TeluguRepo ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక సెన్సేషనల్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అమెరికాలో ఉన్న మన తెలుగు కమ్యూనిటీలో ఒక పెద్ద దుమారం రేగింది. ఇది కేవలం కొందరి సమస్య కాదు, మనందరిపైనా ప్రభావం చూపే చాలా సీరియస్ విషయం. అసలు పాయింట్ ఏంటంటే, అమెరికాలో మనవాళ్లు ఎంతో కష్టపడి సంపాదించుకున్న పేరు ప్రతిష్టకి ఇప్పుడు ఒక పెద్ద ప్రమాదం వచ్చిపడింది. కేవలం కొద్దిమంది చేసిన తప్పులకి నిజాయితీగా పనిచేస్తున్న వేల మంది H1B కలలు చెదిరిపోయే ప్రమాదం ఉందా? పదండి, టెక్సాస్లోని రెండు తెలుగు IT కంపెనీలపై వచ్చిన ఈ సంచలన ఆరోపణల వెనుకున్న అసలు కథేంటో చూద్దాం. ఇక అసలు కథ ఇక్కడే మొదలైంది. ఒకే ఒక వీడియోతో ఈ నిప్పు రాజుకుంది. సారా గొంజాలెస్ అనే ఒక అమెరికన్ జర్నలిస్ట్ నేనొక భారీ H1B visa స్కామ్ను బయటపెట్టాను అంటూ ఒక వీడియోని రిలీజ్ చేసింది. ఆ దెబ్బకి సోషల్ మీడియా మొత్తం షేక్ అయిపోయింది. ఆమె ఇన్వెస్టిగేషన్లో సూటిగా రెండు తెలుగు కంపెనీలు టార్గెట్ అయ్యాయి. ఒకటి 3Bees technologies, వీళ్లు ఏకంగా 27 H1B వీసాలు స్పాన్సర్ చేశారు. రెండోది Qubitz టెక్ సిస్టమ్స్, వీళ్లు 12 వీసాలు స్పాన్సర్ చేశారు. ఆమె అడిగిన ప్రశ్న చాలా సింపుల్. అసలు ఆఫీసులే లేనప్పుడు, ఉద్యోగులే లేనప్పుడు ఇన్ని డజన్ల వీసాలు ఎలా స్పాన్సర్ చేస్తున్నారు? ఎక్కడో తేడా కొడుతోంది కదా. మరి సారా గొంజాల్స్ కేవలం ఆరోపణలు చేసి ఊరుకుందనుకుంటున్నారా? లేదు లేదు, ఆమె నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. వీసా పేపర్లల్లో ఉన్న అడ్రస్లకి తనే డైరెక్ట్గా వెళ్ళిపోయింది. అక్కడామె ఏం చూసిందో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఆమె వెళ్ళి H1B workers ఎక్కడా అని అడిగితే అక్కడున్న కంపెనీ ప్రతినిధి ఏం చేశాడో తెలుసా? సరిగ్గా సమాధానం చెప్పకుండా డైరెక్ట్గా 911కి కాల్ చేసేశాడు. ఈ జర్నలిస్ట్ నన్ను బెదిరిస్తోంది అంటూ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా! ఇదొక్కటే కాదు, ఇంకొక అడ్రస్కి వెళ్తే అక్కడ కేవలం ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ ఉంది, ఒక్క మనిషి కూడా లేడు. సో ఈ కంపెనీలు నిజంగా ఉన్నాయా లేవా అనేదే ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. ఈ వీడియో బయటకు రాగానే యుఎస్లో ఉన్న మన తెలుగు కమ్యూనిటీలో పెద్ద చర్చ మొదలైంది. కొందరేమో ఇది పక్కా ఫ్రాడ్ అంటున్నారు, ఇంకొందరేమో ఆగండి, అసలు విషయం వేరే ఉంది అని వాదిస్తున్నారు. ఇక్కడే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా మారింది. ఒకవైపు ఫేక్ అడ్రస్లు, షెల్ కంపెనీలు అని గట్టిగా ఆరోపణలు ఉన్నాయి. మరింకోవైపు చాలా చిన్న కన్సల్టెన్సీలు ఇలానే పనిచేస్తాయి, ఎంప్లాయీస్ అంతా క్లయింట్ లొకేషన్స్లో ఉంటారు, ఇదంతా కామన్ బాస్ అని డిఫెన్స్లోకి దిగారు. తానా మాజీ కార్యదర్శి అశోక్ కొల్లాగారు కూడా ఇదే మాట అన్నారు. పెద్ద ఆఫీస్ లేకపోవడం తప్పేమీ కాదు, ఈ బిజినెస్ మోడల్ లీగల్ అని ఆయన వాదిస్తున్నారు. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. సరే, ఎంప్లాయీ క్లయింట్ దగ్గర పనిచేస్తున్నాడు అనుకుందాం. మరి ఆ క్లయింట్ అడ్రస్ని వీసా అప్లికేషన్లో పెట్టాలా వద్దా? పెట్టాలి, చట్టమదే చెప్తోంది. కానీ ఈ కంపెనీలు ఆ పని చెయ్యలేదనే కదా ఈ గొడవంతా. చిక్కంతా ఇక్కడే పడింది. సో ఇదంతా చూశాక మనకొచ్చే డౌట్ ఒక్కటే, అసలు చట్టం ప్రకారం H1B visa fraud అంటే ఏంటి? ఏది కరెక్ట్, ఏది తప్పు?
చాలా సింపుల్ అండి. మెటీరియాలిటీ అనే పదం ఇక్కడ చాలా ముఖ్యం. అంటే మీరు చెప్పే అబద్ధం వల్ల వీసా ఆఫీసర్ వీసా ఇవ్వాలా వద్దా అనే ఆలోచన మారిపోయే అవకాశం ఉంది అనిపిస్తే అది పక్కా ఫ్రాడ్ కిందకే వస్తుంది. రీసెంట్గా ఒక కోర్టు కేసు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. ప్రభుత్వం అడగకూడని ప్రశ్న అడిగినా సరే మనం తప్పుడు సమాధానమిస్తే అది క్రైమ్ కిందకే వస్తుంది. సో వాళ్ళు అడగకూడదు కదా అనే సాకు చెప్పడానికి ఇకలేదు. ఇది ఏదో ఆ రెండు కంపెనీల విషయమే కాదు. యుఎస్ ప్రభుత్వం H1B programme మీద ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్ చేసింది. వాళ్ల రిపోర్ట్ చూస్తే మైండ్ బ్లాక్ అవుతుంది. 21% అంటే ప్రతి 100 H1B అప్లికేషన్లలో 21 దానిలో తప్పులున్నాయి. అంటే ప్రతి ఐదుగురిలో ఒకరిది ఫ్రాడ్ లేదా టెక్నికల్ వయలేషన్ అని తేలింది. ఈ టేబుల్ చూడండి. సర్వసాధారణంగా జరిగే ఫ్రాడ్ రకాలు ఏంటి? లొకేషన్ మ్యాచ్ అవ్వకపోవడం, చెప్పిన జీతం ఇవ్వకపోవడం, అసలు ఉద్యోగమే లేకుండా ఉన్నట్లు చూపించడం. ఇప్పుడు టెక్సాస్ కేసులో వినిపిస్తున్న ఆరోపణలు కూడా ఇవే కదా. ఇవన్నీ కేవలం పేపర్ మీద తప్పులు కాదు. ఇలాంటి పనులు చేస్తే ఏమవుతుంది? దీని పర్యవసానాలు చాలా సీరియస్గా ఉంటాయి. జీవితాలు తలకిందులవుతాయి. ఉదాహరణకి మన తెలుగు టెక్కీ కిషోర్ దత్తాపురం గారి కేసే చూడండి. ఆయన కూడా ఇలాగే లేని ఉద్యోగాలను సృష్టించి H1B వీసాలు ఫైల్ చేశారు. ఫలితం 14 నెలల జైలు శిక్ష. అసలు మనవాళ్లు ఎందుకు ఇలాంటి రిస్క్ తీసుకుంటున్నారో? యుఎస్ వీసా ఉంటేనే గొప్ప అనే ఒక ఫీలింగ్, లిమిటెడ్ వీసాల కోసం విపరీతమైన పోటీ, యుఎస్ ఉద్యోగం ఉంటే కట్నం ఎక్కువ వస్తుందనే సోషల్ ప్రెషర్, జుగాడ్ చేసైనా సరే అమెరికా వెళ్ళిపోవాలనే ఆతృత, ఇవే ప్రధాన కారణాలు. ఈ ఒక్క సంఘటనతో ఇది ఆగిపోదు. ఇక ముందు ఏం జరగబోతోంది? అసలు రిస్క్లో ఉన్నదెవరు? నిజాయితీగా కష్టపడేవాళ్లే. ఇప్పుడు చూడండి, ఇలాంటి స్కామ్స్ బయటపడితే H1B సిస్టమ్ని ఇంకా కఠినతరం చెయ్యాలి అని వాదించేవాళ్లకి ఒక పెద్ద ఆయుధం దొరికినట్లే. మన తెలుగు కమ్యూనిటీ మీద ఉన్న నమ్మకం పోతోంది. చివరికి మనందరినీ ఆలోచింపచేసే ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోతోంది. ఎవరో కొద్దిమంది చేసిన తప్పులకి లక్షలాది మంది మనవాళ్లు, నిజాయితీగా పనిచేసుకునేవాళ్లు ఎందుకు మూల్యం చెల్లించాలి? ఈ విషయంపై మీ అభిప్రాయమేంటో కామెంట్స్లో తప్పకుండా రాయండి. దీని గురించి మనం ఇంకా చర్చిద్దాం. ఇలాంటి మరిన్ని ముఖ్యమైన విశ్లేషణల కోసం మన తెలుగు రిపోర్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.